ఇప్పుడు తెలంగాణ సర్కార్ టీచర్ల ట్రాన్స్ఫర్ అలా అవుతున్నాయి కదా, ఏండ్లకేండ్లు ఒకతానే పనిచేసిన టీచర్లు సార్లు వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ అయిపోతాండ్రు. ఇక పోరగాండ్లు బెంగ పెట్టుకొని మస్తు ఏడుస్తాండ్రు, మీరు ఈయనే ఉండాలి మేడం, మాతోనే ఉండాలి సారు అనుకుంటా శోకాలు పెడతారు. అయితే ఓ బడి పిల్లలు గట్ల ఏడవలే, ఏం చేయలే, మా సార్ లేని బళ్ళ మేము కూడా చదవమని సారు ట్రాన్స్ఫర్ అయిపోయిన కొత్త బళ్ళకు పోయి చేరిండ్రు. ఆగో గట్ల కూడా చేస్తారా అంటే అవు చేసిండ్రు కీడా.
సర్కార్ బల్లల టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోతుంటే ఎక్కిలు పట్టి ఏడుస్తున్నారు పిల్లలు ఎక్కడైనా. కానీ ఈ మంచిర్యాల జిల్లా జన్నారం కాడ పొనకాలు సర్కారీ స్కూల్లో అయింది చూస్తే మాస్టర్ సినిమాల ధనుష్ అనే యాదికొస్తాడు. అరే సారు ట్రాన్స్ఫర్ అయిపోయిండని సార్ వెంటనే పోయిరు పిల్లలంతా అంటే ఆ సార్ అంటే ఎంత నమ్మికనో చూడురి. రెండు వేల పన్నెండులో జాజాల శ్రీనివాస్ అనే సారు పొనకాలు సర్కార్ బల్లె షరీక్ అయిండట. అప్పుడు ఆ బల్లె ఇరవై ఏడు మంది పిల్లలే ఉండేనట. ఇక ఆయన మెల్లమెల్లగా పిల్లలతోటి మంచిగా ఉండి ఆడుతూ పాడుతూ చదువు చెప్పే వరకు బడి గురించి బాగా ప్రచారం అయిపోయి రెండు వందల యాభై మంది అయ్యిరట. అంతేకాదు ఈ బల్లె చదివిన పిల్లగాండ్ల దాంట్లో చాలా మందికి నవోదయ సీట్లు, గురుకులాల పరీక్ష రాస్తే గురుకులాల సీట్లు అల్కగా వచ్చేటి అట. ఇక అవి చూసి పిల్లలంతా ఈ బల్లెనే చదువుతామని వస్తుండేనట. పోయినేడు ఈ బల్లె అడ్మిషన్లో లేవని బోర్డు పెట్టిర్రు అంటేనే చూడరు అదురి బల్లె చదువు ఎట్లుండేదో. అయితే ఏండ్ల సంధి ఒక్కతానే పనిచేస్తున్న టీచర్లకు ట్రాన్స్ఫర్లు చేస్తుంది కదా సర్కారు. దాంతో శ్రీనివాస్ సార్కు ఇదే జన్నారం మండలంలో ఉన్న అక్కెపల్లికి ట్రాన్స్ఫర్ అయిందట. ఇక ఇది తెలిసి
నమస్కారం, నా పేరు శ్రేష్ఠ. నేను ఇక్కడికి శ్రీనివాస్ సార్తో పాటు వచ్చాను. పొంగల్ స్కూల్ నుంచి శ్రీనివాస్ సార్ మాకు చాలా బాగా చెప్తున్నారు.
ఆ పిల్లలంతా ఏడవలే, మా సారు ఏడుంటే మేము కూడా అదే బల్లె చదువుకుంటామని ఇంట్లో పోరు పెట్టిరట. ఇక సీన్ సార్ మీద నమ్మకంతో ఆ పోనకాల బల్లె చదువుకుంటున్న పిల్లలంతా టీసీలు తీసుకొని పోయి అక్కెపల్లి బల్లె చేరిరట. ఒక్కొక్కరు కాదు ఇద్దరు కాదు మొత్తం నూట నలభై ఒక్క మంది టీసీలు తీసుకొని పోయి దూరమైనా సరే అని సీన్ సారున్న అక్కెపల్లి బల్లె చేరిరట. ఈ అక్కెపల్లి బల్లె ఇప్పటికీ పదకొండు మందే ఉండేనట. ఇక పొనకల్ బల్లెకెళ్ళి వచ్చి చేరిన పిల్లలతోటి నూట యాభై నాలుగు మంది అయ్యిర్రట. చూడుర్రి పిల్లగాళ్ళకు వాళ్ళ సార్ అంటే ఎంత పాయిరమో, వాళ్ళ అమ్మా నాయనలకు కూడా ఎంత నమ్మికనో. గిసొంటి సార్లు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ బల్లలకు ఇంకా పిల్లగాళ్ళని దోలుతున్నారు చాలా మంది.